నమస్తే TRnijam, నేను మీ రమేష్. ఇంకో వార్త, ఇక మొన్న వరంగల్లో మామునూరులో ఎయిర్పోర్టుకు సంబంధించినటువంటి అన్ని శాంక్షన్ అయినాయి, మీరు పనులు చేసుకోండి అని చెప్పి చెప్పిండ్రు. చెప్పిన తర్వాత ఇక్కడ ఆ ముఖ్యమంత్రి గారు వరంగల్కు సంబంధించినటువంటి ప్రజా ప్రతినిధులు అందరూ పోయి శుభాకాంక్షలు తెలియజేశారు. ఎందుకంటే రాష్ట్రంలో ముఖ్యమంత్రికి ఉన్నటువంటి వ్యక్తి ఈయన పోయి కేంద్రంతో ఉన్నటువంటి ప్రధానమంత్రితోటి సంబంధించినటువంటి మంత్రి మండలితోటి ఈయన అప్లికేషన్ పెట్టి మా వరంగల్లో ఇది కావాలన్నాయా అని చెప్పేసి చెప్పిండు. మాకు ఇది శాంక్షన్ అయింది, ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తాను అని చెప్పేసి అన్నాడు. అప్పటికి కూడా మన రేవంత్ రెడ్డి గారు ప్రధానమంత్రికి శుభాకాంక్షలు చెప్పిండు. దానికి సంబంధించినటువంటి మంత్రికి కూడా ఇది చేసినందుకు మీకు ధన్యవాదాలు తెలుపుతానని చెప్పేసి, కృతజ్ఞతలు చెప్తానని చెప్పేసి చేశారు. కానీ నిన్న కొచ్చిన్ తరహాలో ఆ కేరళలో కొచ్చిన్ తరహాలో విమానాశ్రయాన్ని ఏర్పాటు చేస్తాము అని చెప్పేసి అధికారులను ఆదేశించడం చెప్పేసి ఒక వార్త వచ్చింది. దాన్ని ధీటుగా ఇక బీజేపీకి సంబంధించినటువంటి మన తెలంగాణకు సంబంధించి బీజేపీ ప్రెసిడెంట్ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు, దానికి సంబంధించినటువంటి పౌర విమానాల శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు అంతా కలిసి ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసిండు. ఏవి దానికి ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో వీళ్ళు అంటే మీకంటే పేరు వస్తుందనే ఉద్దేశంగా ఈ మాట చేసిరని చెప్పేసి జనాలు అనుకుంటా ఉన్నారు. ఇది ఎందుకంటే మీరు ఇచ్చిండ్రు, ఇక్కడ వీళ్ళు అమలు చేయాలి, చేస్తారు, చేయాలి కూడా. చేయకపోతే మీరు కూడా ఏమంటారు, ఇంకా 253 ఎకరాలు 54 ఎకరాల భూమి అవసరం పడ్డది, అది కూడా తొందరగా మీరు ఫుల్ఫిల్ చేయండి, 2-3 నెలలు చేస్తామని చెప్పేసి దానికి సంబంధించినటువంటి మంత్రి రామ్మోహన్ నాయుడు గారు చెప్పిండు. ఇంకోటి, అది దాన్ని కూడా మీరు చెప్పినటువంటి కొచ్చిన్ తరాలో కాదు, ఇది నిర్మించేది మీరు ఇచ్చేది కేంద్రం నిర్మిస్తుంది, కేంద్రం ఆధీనంలో ఉంటుంది కాబట్టి కేంద్రం ఇష్టం వచ్చినట్లుగా నిర్మిస్తుంది, మీరు చెప్పినట్లు కాదే అని చెప్పేసి వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి ఇచ్చే ప్రయత్నం చేసిండ్రు. అందులో సీఎం రేవంత్ కన్ఫ్యూజన్ లో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో కలిసి, కొంచెం జూమ్ చేయరా, జూమ్ చేయ బాబు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో కలిసి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ పౌర విమానాల శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు వీళ్ళిద్దరు కలిసి అది ఇచ్చాడు. అయితే ఇంకోటి, సీఎం రేవంత్ రెడ్డి కన్ఫ్యూజన్ లో ఉన్నాడు. విమానాశ్రయాలను నిర్మించేది కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కాదు. మామునూరు ఎయిర్పోర్ట్ ను ఎవరు తెచ్చారో ప్రజలకు తెలుసు. మిగులు ఉన్న తెలంగాణ కాంగ్రెస్ కాంగ్రెస్ మిగిలి ఉన్న తెలంగాణ కాంగ్రెస్ వచ్చాక అప్పులు ఎలా అయినాయి, విమానాశ్రయానికి భూసేకరణ ఎంత త్వరగా చేస్తారో చూద్దాం. భూమి ఇస్తే 2.5 ఏళ్లలోనే పూర్తి. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు రామప్పని గుర్తించినప్పుడే మోదీ ఎయిర్పోర్టుకు హామీ ఇచ్చిండు. విమానాశ్రయంలో వరంగల్లో ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయి కిషన్ రెడ్డి. ఇది జెన్యున్ గా జరుగుతుంది, జరగాలి. ఎందుకంటే ఇది ఇచ్చింది కేంద్ర ప్రభుత్వమే, ఇది దానికి సంబంధించినటువంటిది కూడా కేంద్ర ప్రభుత్వమే. కానీ ఆయన అధికారులను ఆదేశించి ఆయన కన్ఫ్యూజన్ నుండి మాట్లాడిండు. ఇది ఎప్పుడైతే రామప్పని ఆయన సందర్శించడానికి వచ్చిండ్రో అప్పుడు చూసినప్పుడు మాత్రమే ఆయన ఎయిర్పోర్ట్ నిర్మిస్తామని చెప్పి ప్రధానమంత్రి అన్నాడు. అందులో భాగంగానే ఇచ్చిండ్రు. ఇంకోటి ఏంటంటే తెలంగాణ రాష్ట్రం మిగులు బడ్జెట్లో ఉండే, కానీ కాంగ్రెస్ వచ్చినాక అప్పులమయం అయింది అని చెప్పేసి అంటారు. ఇక మరి మొన్నటి దాకానేమో మరి మీరు కాంగ్రెస్ వాళ్ళు ఏమో, మీరు టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడేమో ఈ బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు అంతా కలిసి టీఆర్ఎస్ మిగులు రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రం చేసిందే, 7,000 కోట్ల అప్పులు చేసిందని చెప్పేసి అన్నారు. ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వంలో అప్పులు ఎట్లా అయినాయి అని చెప్పేసి మళ్ళీ అడుగుతున్నారు. జనాలు చూస్తా ఉన్నారు. ఇక మీరే చెప్పాలి. ఈ రాజకీయాలను పక్కన పెట్టుంటే అభివృద్ధి కోసం చేయండి, అభివృద్ధిని ఆకాంక్షించండి. ఎందుకంటే ఈ అధికారంలోని వాళ్ళ నుండి బెదిరింపులు చేసుకొని ఏదో చేస్తామంటే కరెక్ట్ కాదు. నిజాలు జనాలు అబ్జర్వేషన్ చేస్తా ఉన్నారు, దాన్ని దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. విమానాశ్రయాన్ని నిర్మించడానికి ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా అని రాష్ట్ర ప్రభుత్వం కేవలం భూసేకరణ మాత్రం చేస్తుందని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు చెప్పాడు. ఈ విషయంలో సీఎం రేవంత్ రెడ్డి కన్ఫ్యూజన్ లో ఉన్నట్లు ఉందని చెప్పారు. ఈ ప్రాజెక్టును రాజకీయం చేయొద్దని సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి సహకారం లేకపోవడం వల్లే మామూలు విమానాశ్రయం ఆలస్యమైందని రామ్మోహన్ నాయుడు ఆరోపించిండు. ఆదివారం కాచిగూడలోని కేంద్ర ప్రభుత్వ కార్యాలయ సముదాయ భవన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో కలిసి రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ మామ్నూరు ఎయిర్పోర్ట్ను ఎవరు తెచ్చారో ప్రజలకు తెలుసు కాబట్టి తెలుసు, దీన్ని వారికి వదిలేద్దాం అని వ్యాఖ్యానించారు. కాంగ్రెస్ అధికారంలో వచ్చిన నాటికి మిగులు రాష్ట్రం ఉన్న తెలంగాణ అప్పులపాలు ఎట్లయిందో సీఎం రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలని, ప్రజలకు ఇచ్చిన హామీలను మేము మాట ఇచ్చాం, ప్రజలకు ఇచ్చిన హామీలను ముందు అమలు చేయండి, ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలి, మేము మాట ఇచ్చాం, అందుకు అనుగుణంగా వరంగల్ ఎయిర్పోర్ట్ను ఇస్తున్నాం, దానికి కొంత ఎంత తొందరగా భూసేకరణ చేస్తారో చూద్దామని రామ్మోహన్ నాయుడు అన్నాడు. వాస్తవానికి ఏంటంటే ఎవరిచ్చిన హామీలు వాళ్ళు నిర్మించుకోవాలి. ఇంకోటి మన రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇచ్చినటువంటి హామీలు, వికలాంగులకు 6,016 పెన్షన్ ఇస్తామన్నారు, అది ఎక్కడ పోయిందో తెలియదు. ఏ వృద్ధులకు 4,000 పెన్షన్ ఇస్తామన్నారు, దానిపైన జాడే లేకుండా పోయింది. ఇంకోటి మహిళలకు 2,500 పెన్షన్ ఇస్తామన్నారు, అది ఎక్కడ పోయిందో అర్థమైతలేదు. కాకపోతే మేమైతే ఇది ఒకటి ఇచ్చినాం, ఇది మాత్రం ఎప్పుడు తెస్తారో చూడాల్సిన అవసరం ఉన్నది అని చెప్పేసి అంటారు. ఖచ్చితంగా మీరు తొందరగా ఏర్పాటు చేస్తే ఎక్కువ మందికి అవకాశాలు దొరుకుతాయని చెప్పేసి ముఖ్యమంత్రి గారు అంటారు, వీళ్ళు కేంద్ర మంత్రులు కూడా అంటారు. కాబట్టి ఇది తొందరగా భూసేకరణ చేసి వాళ్ళకి అప్పగిస్తే ఎక్కువ మొత్తం అందరికీ జనాలకు అనుకూలంగా ఉంటుందని చెప్పేసి జనాలు కోరుకుంటున్నారు. ఇది TRnijam.